హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ doctor Pradeepthi, gynaecologist from Kakinada. మరోసారి మీ సందేహాలకు సలహాలు సూచనలు ఇవ్వడానికి కొత్త ఎపిసోడ్తో రెడీ అయిపోతున్నామండి. So let us begin. Madam, బలపాలు తింటే పిల్లలు పుట్టరా? సో యాజ్ సచ్ బలపాలు తింటే పిల్లలు పుట్టరు అన్నదేం లేదండి. సో థింగ్ ఏంటంటే, మీరు బలపాలు కనుక తినే అలవాటు ఉంటే కనుక అది ఎందుకు అలా ఉన్నది అన్నది చూసుకోవాలి. బ్లడ్ తక్కువ ఉన్నా, కాల్షియం, ఇతర న్యూట్రియంట్స్ ఏమైనా తక్కువగా ఉన్నా, లేదా సైకియాట్రిక్గా ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ కారణాల వల్ల పిల్లలు పుట్టడంలో సమస్య రావచ్చు. కానీ యాజ్ సచ్ బలపాలు తినడం వలన హెల్త్ కూడా పాడయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఓకేనండి, దానివల్ల ఈ రిస్క్ ఉండొచ్చు. రక్తహీనత అంటే ఏంటి మేడం? రక్తహీనత అంటే బాడీలో ఉండాల్సిన దానికంటే తక్కువగా రక్తం ఉండడం. ఆడవారిలో కనీసం పన్నెండు పాయింట్ల హీమోగ్లోబిన్ అనేది ఉండాలి. ఒకవేళ అలా లేకపోతే దానికంటే తక్కువ ఉంటే కనుక రక్తహీనత అని అంటామన్నమాట. ఇంగ్లీష్లో అయితే అనీమియా అని అంటాం. మేడం, నాకు త్రీ మంత్స్కి ఒకసారి పీరియడ్స్ వస్తాయి, ఏమైనా ప్రాబ్లమా? సో పీరియడ్స్ అనేవి నెలకు ఒకసారి రావాలండి. ఒకవేళ మీరు రిప్రొడక్టివ్ ఏజ్ అంటే ట్వంటీ నుంచి ఫార్టీ ఇయర్స్ మధ్య ఏజ్ మధ్యలో కనుక ఉంటే కనుక మీకు నెలకు ఒకసారి పీరియడ్స్ అనేవి రావాలి. త్రీ మంత్స్కి ఒకసారి వస్తుందంటే ప్రాబ్లం ఏంటో చూపించుకోవాలి. హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మేడం గారు, గర్భసంచిలో లేయర్ ఉంది అంటున్నారు. గర్భం దాల్చిన రెండు నెలల్లోనే అబార్షన్ అవుతుంది, ఏం చేయాలి? సో గర్భసంచిలో లేయర్ అంటే క్లియర్గా ఏంటో తెలుసుకోండి. గర్భసంచి లోపల గో అడ్డుగోడలాగా ఏమైనా నిలువుగా ఉంటే కనుక ప్రెగ్నెన్సీ వచ్చినా అది నిలవడానికి అడ్డుగా ఉండి అబార్షన్స్ అయిపోతూ ఉంటాయి. ఒకవేళ అదే కనుక కారణమైతే ఆ మధ్యలో మీకు ఏదైతే పొరలాగో లేకపోతే గోడలాగా అడ్డంగా ఉన్నదో దాన్ని తొలగించాల్సి వస్తుంది. నాకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అండి. ఒక్కోసారి టూ మంత్స్కి డేట్స్ వస్తున్నాయి, ఏమీ ప్రాబ్లం కాదు కదా? సో నెలసర్లు ఆగిపోయే ఏజ్ అండి ఇది. సో రఫ్లీ టూ ఇయర్స్ అటు ఇటుగా మీకు ఇలా డేట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే డేట్ వచ్చినప్పుడు మాత్రం బ్లీడింగ్ ఓవర్గా అయితే మాత్రం ప్రాబ్లం చూపించుకోవాల్సి ఉంటుంది. లేదు తక్కువగా వస్తుందంటే స్లోగా స్లోగా ఇలాగయ్యి డేట్స్ ఆగిపోతాయి అన్నమాట. హాయ్ మ్యామ్, నాకు మిస్క్యారేజ్ అయ్యి టూ మంత్స్ తర్వాత పీరియడ్ వచ్చింది. ఇప్పటికీ బ్లీడింగ్ ఫిఫ్టీన్ డేస్ నుండి అవుతుంది. ఇంకా ఎన్ని డేస్ అవుతుంది మ్యామ్? సో మీకు మిస్క్యారేజ్ అయిన తర్వాత టూ మంత్స్కి డేట్ వచ్చింది అంటున్నారు కాబట్టి ఈ మధ్యలో ఈ టూ మంత్స్ అసలు బ్లీడింగ్ అనేదే అవ్వలేదు అంటే కనుక ఫస్ట్ మీరు చూడాల్సింది ఏంటంటే మళ్ళీ ఏమైనా ప్రెగ్నెన్సీ వచ్చిందా, అది రూల్ అవుట్ చేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ డేస్కి మించి బ్లీడింగ్ అవుతుందంటే మాత్రం ఒకసారి చెకప్కి వెళ్ళండి. ఇంతకుముందు నెలసరిలో మీకు బ్లీడింగ్ ఎలా అయ్యేదో ఒకసారి ఆలోచించండి. దాని నుంచి డిఫరెంట్గా అవుతుందంటే మాత్రం ఒకసారి చెకప్కి వెళ్ళాలి. సో ఏ వయసు వాళ్ళు ఎంత వెయిట్ ఉండాలి? సో వెయిట్ ఎంత ఉండాలి అనేది హైట్ మీద ఆధారపడి ఉంటుందండి. సో ఎగ్జాంపుల్గా సపోజ్ మీరు వన్ ఫిఫ్టీ సెంటీమీటర్ల హైట్ ఉన్నారనుకోండి, దానిలోంచి వంద మైనస్ చేస్తే యాభై, అంటే మీరు యాభై కిలోలు ఉండాలి. ఇది రఫ్ క్యాలిక్యులేషన్ అనమాట. యాక్చువల్గా బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్ అని అంటాము, దాని ప్రకారంగా మన వెయిట్ అనేది ఉండాలి. సో ఆ క్యాలిక్యులేషన్ ఎలా చేయాలి అన్న విషయం గురించి నేను ఇంకొక వీడియో పెడతాను, ఓకేనండి. సో ఈ వారం నేను కామెంట్స్లో సెలెక్ట్ చేసిన కొన్ని క్వశ్చన్స్కి ఇదండి సలహాలు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ బాక్స్లో మీరు కామెంట్స్ రూపంలో మీ డౌట్స్ని అడగండి, నేను ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. Thank you.